Welcome to Luxettipet Siti Daily News. Luxettipet municipality పరిధిలోని ఆర్యవైశ్య భవనంలో శనివారం మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకుని జిల్లా ఆర్యవైశ్య సంఘాల ఆధ్వర్యంలో ఘనంగా మహిళా దినోత్సవ సంబరాలను నిర్వహించారు.
మహిళలకు సంబంధించిన సాంస్కృతిక కార్యక్రమాలు ఆలోచింపజేశాయి. మహిళలు, చిన్నారులు చేసిన నృత్యాలు, సాంగ్స్ ఆకట్టుకున్నాయి. సాంప్రదాయ నృత్యాలు అలరించాయి. మదర్ టచ్ గేమ్ తల్లి బిడ్డల మధ్య ఆప్యాయతను తెలియజేసింది. ట్రెడిషనల్ షోలో సాంప్రదాయ వస్త్ర ప్రదర్శనలు మహిళలు భారతీయ సాంప్రదాయాన్ని గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో మంచిర్యాల జిల్లా వ్యాప్తంగా చెన్నూరు, తాండూరు, మంచిర్యాల, బెల్లంపల్లి, మేదర్పేట, తాళ్లపేట, దండేపల్లి ఆయా గ్రామాల ఆర్యవైశ్య మహిళలు పెద్ద ఎత్తున పాల్గొని సంబరాలు చేసుకున్నారు. మహిళలు నేడు అన్ని రంగాల్లో ముందుకెళ్తారని ఓ ప్రదర్శన అందరినీ ఆలోచింపజేసింది. అనంతరం విజేతలకు బహుమతులను అందజేశారు. ఈ కార్యక్రమంలో జడ్జీలుగా కొత్త సుజాత, మంజుల, పల్లెర్ల మనోహర్, కొంజర్ల శ్రీనివాసులు వ్యవహరించి కార్యక్రమంలో పాల్గొన్న వారిని విజేతగా ఎంపిక చేశారు. అనంతరం ముగ్గురు మహిళలను సన్మానించారు. ఈ కార్యక్రమంలో ఆర్యవైశ్య మహాసభ రాష్ట్ర ఉపాధ్యక్షులు నల్మాస్ కాంతయ్య, మంచిర్యాల జిల్లా ఆర్యవైశ్య మహాసభ అధ్యక్షులు కొత్త వెంకటేశ్వర్లు, ప్రధాన కార్యదర్శి చిలువేరు వైకుంఠం, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు ముక్తా శ్రీనివాస్, వర్కింగ్ ప్రెసిడెంట్ చెట్ల రమేష్, ఆర్యవైశ్య సంఘం నాయకులు బాషెట్టి చంద్రగుప్తా, గుండా ప్రభాకర్, ఐక్య వ్యాపార సంఘం అధ్యక్షుడు మైలారపు సుధాకర్, జిల్లా ఆర్యవైశ్య మహిళా అధ్యక్ష కార్యదర్శులు నాగిశెట్టి జ్యోతి, రాయించు సాహితీ, కోశాధికారి కోటా జయశ్రీ, అక్కినపల్లి రాధిక, మంచిర్యాల జిల్లా ఆర్యవైశ్య యువజన సంఘం అధ్యక్షులు బాల సంతోష్, ప్రధాన కార్యదర్శి బొద్దుకూరి రాజ్ కుమార్, కోశాధికారి వేణుగోపాల్, లక్షర్పేట పట్టణ సంఘం ప్రధాన కార్యదర్శి నల్మాస్ శ్రీనివాస్, యువజన సంఘం అధ్యక్షులు గడ్డం వికాస్, వైశ్య భవన కమిటీ కోశాధికారి పాలకుర్తి లచ్చన్న, మంచిర్యాల జిల్లా మహాసభ అధ్యక్ష ఉపాధ్యక్షులు శ్యామ్ సుందర్, పల్లెర్ల మహేందర్, గౌరిశెట్టి లక్ష్మీకాంతం, గౌరిశెట్టి ప్రకాష్, సామ అంజన్ కుమార్, గుండా కృష్ణమోహన్, వజ్జల శ్రీనివాస్, నళినీకాంత్, కొత్తూరు సతీష్, కొంజర్ల ప్రసాద్, రాజేశం, పలువురు వైశ్య సంఘం నాయకులు పాల్గొన్నారు.
ప్రపంచం మగవాళ్ళది వంటిదే. ఇంట్లో వంట వండితేనే కదా మేము తినేది. మేము రాజకీయంగా ఎదిగినామంటే ఎక్కడిది? సరి అయిన భోజనం, సరి అయిన టిఫిన్, మీరు ఎక్కడైనా తిరిగి రండి, కాకుంటే సమయానికి తినండి. వ్యాపార రీత్యా కానీ, ఉద్యోగ రీత్యా కానీ, ఇంకా మెడికల్ రీత్యా కానీ రకరకాలుగా ఏవైతే ప్రయత్నం చేస్తామో అందరికీ సహకరించేది మహిళా సోదరులు. ఇది నగ్న సత్యం. ఎందుకంటే ఇదివరకు పది వెనకటి రోజుల్లో ఒక కుటుంబంలో భర్త బయట ఉండాలి, ఆడామె ఇంట్లోనే ఉండాలి, బయటకు పోయే సమస్య లేదు. ఇవాళ ప్రభుత్వమే సగము సహక ఏదైతే సగభాగము మీ అందరికీ, మహిళా సోదరులందరికీ, మా అందరికీ సగభాగం అనేది గవర్నమెంటే ఇలా కానూనులో చెప్పింది. ఈనాడు ఒక్కసారి ఆలోచించమండి, ముందుగా మన కుటుంబాన్ని సక్రమంగా తిప్పుకుందాం. మన భర్తన, మన అత్తమ్మన, మన తల్లి, తండ్ర, మామన, కుటుంబ సభ్యుల నేను చెప్పేది కొద్దిగా అర్థం చేసుకోండి, ఇది వట్టి మాట కాదు. మహిళ అంటేనే మహిళా దినోత్సవం. దీనికి కనీసం ఇంతమంది వక్తలు మాట్లాడినప్పుడు అధ్యక్షుడు.
మహిళ అనేదానికి నిదర్శనం నాకు ఒకసారి అనిపిస్తుంది. నేను మంచిర్యాల జిల్లా అధ్యక్షుడు నామినేషన్ చేసినాడు కానివ్వండి, అదే రోజు ఎలక్షన్ అయింది. తర్వాత ఇక్కడనే ఇదే జాగాల ప్రమాణ స్వీకారం చేసిన రోజు కానివ్వండి, ఈ మొదటి కార్యక్రమం ఈ కార్యక్రమం కానివ్వండి, ఇప్పుడు చాలా మంది వెళ్ళిపోయారు. మనకు జన్నారం దండపల్లి కాడ నుంచి మేచిని, తాండూరు, చెన్నూరు, మంచిర్యాల, లక్సెట్టిపేట, అప్పుడు చూస్తే మధ్యాహ్నం చూస్తే ఎన్ని కుర్చీలు కాదు, కుర్చీలు ఖాళీ ఉంటే ఎంతో మంది ఈ కార్యక్రమానికి వచ్చి ఈ కార్యక్రమం విజయవంతం చేసిండ్రు. మీ అందరికీ నేను హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నాను. తర్వాత ఒకటి మాత్రం ప్రతి మహిళకు చెప్పేది ఏంటంటే, అందరూ చిన్నవాళ్ళే ఉన్నారు, ఎవరికైనా కానివ్వండి, నేను నా యాభై సంవత్సరాల గోల్డెన్ జూబ్లీ మొన్న సెకండ్ మార్చ్ ఆన్ చేసుకోవడం జరిగింది. ఎందుకంటే నా కొడుకు అమెరికా నుంచి వచ్చి మంచిగా కట్టించాడు. నేను నా యాభై సంవత్సరాలు నా వెనుక ఉండి నా భార్య వజ్రకళ గారు నన్ను ఏ కార్యక్రమం చేసినా కానీ వెనుక వారిని ముందుకు వెళ్ళమని చెప్తారు. అంటే మీకు ఎందుకు చెప్తున్నా అంటే, మహిళలు ఎవరైనా కానివ్వండి, ఏ కార్యక్రమం చేసినా వాళ్ళను ముందుకు ఆపాలి. ఎందుకంటే తప్పుడు కార్యక్రమం చేస్తే స్లో చేయండి, ఆపండి. మంచి కార్యక్రమం చేసినప్పుడు వాళ్ళని ఆపకండి. ఎవరైనా డబ్బులు ఖర్చు పెడితే కూడా ఆపకండి. ఏం చేసినా కానీ మహిళలు ముందుండాలి. మహిళలు చెప్తేనే మొగలు కూడా ముందుకు పోతారు. మీరందరూ కూడా ముందుకు వాళ్ళని జరిపించాలని చెప్పి నేను సభాముఖంగా కోరుతున్నాను. అదేవిధంగా మన జిల్లాలో ఈ కార్యక్రమం చేసిన ఎవరైతే మహిళా వాళ్ళు ఉన్నారో వారందరికీ ఇప్పుడు, ఎందుకంటే టైం లేదు, ఒక సెకండ్ లేట్ చేయనియా, వాళ్ళ నలుగురికి సన్మానం చేయాలని చెప్పి మా భార్య వజ్రకళ చెప్తున్నా, తన షాలుని నలుగురికి కప్పాలని చెప్పి కోరుతున్నాను. దయచేసి తొందరగా లేట్ చేయకండి.
అతిథులందరికీ మరియు వేదిక ముందున్న మహిళా మహారాణులకి, మగవారందరికీ కూడా నా యొక్క మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు ఇక్కడ మహిళా దినోత్సవం జరుపుకోవడం చాలా ఆనందకరంగా ఉంది. ఎందుకంటే ప్రతి ఒక్క చోటు నుండి మహిళలు వచ్చారు. జన్నారం, దండపల్లి, తాళ్ళపేట, మంచిర్యాల, తాండూరు, ఇంకా వివిధ ప్రాంతాలు, చెన్నూరు, ఎంత దూరం నుండి ఇక్కడ ఈ జిల్లాలో ఎన్ని ఊర్లు ఉన్నాయో అన్నటి నుండి కూడా వచ్చారు. కాబట్టి ఈ వైశ్యభవన్ మహిళలతో కలకలలాడుతుంది, చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా ఫస్ట్ సాహితీ ఏమందంటే, అక్క మేము ఇక్కడ లక్సెట్టిపేటలో టౌన్ లెవెల్లో చేస్తాము, మిమ్మల్ని ఇన్వైట్ చేస్తామని చెప్పింది. లేదురా, ఎట్లాగో కష్టపడతావు కదా, డిస్టిక్ లెవెల్లో చేద్దాము, అంకుల్ తోటి మాట్లాడదామంటే ఓకే అంది. అంకుల్ తోటి మాట్లాడగానే ఒప్పుకున్నారు. చేద్దాం అంకుల్ అంటే, సరే అమ్మా ఎంతమంది అయినా రాని నేను లంచ్ ప్రొవైడ్ చేస్తా అని చెప్పారు. అంకుల్ ఒకసారి గట్టిగా చప్పట్లు. అదేవిధంగా వీళ్ళు ఇక్కడ పట్టణ సంఘం వాళ్ళు కూడా చాలా మాకు సపోర్ట్ చేశారు. ఇక మిగతా అంతా సాహితీ చెప్పింది, ఇక నేను చెప్పి మళ్ళీ బోర్ కొట్టించాను. ఓకే, ఎనీవే మీరందరూ ఇంత మంచి సపోర్ట్ ఉంటే మేము ముందు ముందు కూడా చక్కటి ప్రోగ్రామ్ చేయడానికి ముందుకు వస్తాము జిల్లా నుండి. అందరికీ మరి ఒకసారి అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు.
చెప్పారు టైం. ఇక్కడ నేను నైన్ థర్టీకి వస్తే ఒక్కరు కూడా రాలేదు, కళ్ళకి వాటర్ వచ్చేసినాయి, రియల్గా వాటర్ వచ్చేసినాయి నాకు. ఎవరు రారా, నాకు ఎవరు సపోర్ట్ ఉండదా అని చాలా భయం వేసింది. పదిన్నరకు హాల్ సగం నిండింది. ఒక్కటేసారి కళ్ళలో సంతోషం వచ్చేసింది నాకు. అమ్మో అసలు ఎక్స్పెక్ట్ చేయలేని దానికంటే ఎక్కువ వచ్చిందని ఇంకా ఎక్కువ హ్యాపీ అయ్యాను. ఇంకా ఇంకా టైం గడుస్తుంటే చేంజ్ అసలు కాదు, కుర్చీ కనిపించలేదు నాకు. అసలు అప్పుడు అనిపించింది నా కష్టానికి ప్రతిఫలం దేవుడు ఇచ్చాడు అని. నేను ఈ ప్రోగ్రామ్ చేస్తే చాలా మంది నన్ను అడిగారు, నీ ఏజ్కి నువ్వు ఇంత ప్రోగ్రామ్ బరువు బాధ్యతలు తీసుకుంటున్నావు, నీతో అవుతుందా అని. ఖచ్చితంగా నేను చూపిస్తా చేసి అని వాళ్ళకి ఆన్సర్ చేసిన, నేను చేసి చూపించానని నేను అనుకుంటున్నాను. అది చేసి చూపించానో లేదో జడ్జెస్ మీరే చెప్పాలి. నేనైతే అనుకుంటున్నా నా వంతు కృషిని మాత్రం నేను చేశానని. ఈ పది రోజులు నా భర్తను నా పిల్లల్ని పక్కన పెట్టి ఖచ్చితంగా ఈ మహిళా దినోత్సవాన్ని నేను చేయాలని కోరుకున్నాను. నేను సక్సెస్ అయ్యానని కోరుకుంటాను. ఎందుకంటే నేను ఒక్కొక్కరికి ఫోన్ చేసి మరీ చెప్పిన, మెసేజ్లతో చాలు అక్కడికి ఆపుకోలేదు. ఎందుకంటే నేను చేసిన ఫస్ట్ ప్రోగ్రామ్ ఇది. గ్రాండ్ సక్సెస్ ఉండాలి, నార్మల్ సక్సెస్ ఉండొద్దు. సక్సెస్ ఎవరైనా చేస్తారో గ్రాండ్ సక్సెస్ చేసిన వాళ్ళు గొప్ప. అందుకని నేను పది రోజుల నుండి కష్టపడ్డాను. నాకు పరోక్షంగా నేను అసలు ఊరికే వట్టి రమాంటి నేను పోయి అంకుల్ని అడిగిన, అంకుల్ ప్రోగ్రామ్ చేద్దాము, ఎందుకంటే ఇప్పటివరకు ఒక ప్రోగ్రామ్ కూడా మనం చేయలేదు, ఒక్క ప్రోగ్రామ్ అయినా చేస్తే నాకు ఒక విలువ ఉంటుంది ఇక్కడ అంకుల్ అని అడిగిన. సరే అని అంకుల్ ఓకే అన్నారు. జ్యోతక్క లేదు లేదు మనం డిస్టిక్ వైజ్గా చేయాలి, మీరు ఓన్లీ లక్షపేట వద్దు అని జ్యోతక్క అన్నారు. దానికి కూడా అంకుల్ ఓకే అన్నారు. అప్పుడు నేను భయపడ్డా, డిస్టిక్ లెవెల్ అంటే ఎట్లుంటుందో అని భయపడ్డాను. కాకపోతే చాలా అంటే చాలా సపోర్ట్ ఇచ్చారు అన్ని ఊర్ల మహిళలు మహిళలు. అది నాకు బాగా సంతోషంగా ఉంది. తాతయ్యని అడిగినానే వైశ్యభవన్ ఫస్ట్ అనుకున్నాం, వైశ్యాస్ కదా వేరే ఫంక్షన్ చేయడం ఎందుకు, మన వైశ్యభవన్ ఉండగా మనం ఎప్పుడు కానీ ఇట్లనే ఉండాలి కానీ ఇట్లా ఉండద్దు అని మన ఉద్దేశం. ఎప్పుడు ఒకరికి వేసేలాగే ఉండాలి, అది మన వైశ్య గొప్పతనము. అందుకే ఇందులో ఉన్న న్యాయ నిర్ణేతల్ని ప్రతి దాన్ని వైశ్యులనే ఎన్నుకోబడను, వేరే క్యాస్ట్ వాళ్ళని ఎవరిని రానివ్వద్దు అన్న ఉద్దేశంతో ప్రతి ఒక్కరు వైశ్యులే. అసలు వితౌట్ క్యాస్ట్ అనదర్ క్యాస్ట్ అనే వాళ్ళు లేరు. ఎందుకంటే మన వైశ్యుల్లో ప్రతి ఒక్క క్యాడర్ వాళ్ళు ఉన్నారు. వీళ్ళు లేరు అని ప్రూవ్ చేసుకోవడానికి మనం ఎవరి మీద ఆధారపడద్దు, మన కాళ్ళ మీదే మనం ఆధారపడాలి. మనం వేరే వాళ్ళు ఆధారపడాలి కానీ మనం ఎవరి మీద ఆధారపడద్దు. అది వైశ్య అంటే, అది వైశ్య గొప్పతనం. అందుకని చెప్పేసి మీరు ఎప్పుడు వైశ్య ప్రోగ్రామ్ చేసినా ఇలాగే సపోర్ట్ ఇవ్వండి, నన్ను హ్యాపీగా ఉంచండి. ఇలాంటి ప్రోగ్రామ్స్ మనం మళ్ళీ మళ్ళీ ఇంకా చేసుకుందాం. మీరు ఇప్పుడు ఇచ్చిన సపోర్ట్తో నాకు జోష్ పెరిగింది. నేను మళ్ళీ ఇంకో ప్రోగ్రామ్ చేసి చూపిస్తాను ఖచ్చితంగా. Thank you.